ఇక్కడ ఒక వార్త, ఇది మాత్రం మనం మాట్లాడుకోవాలి. మమతా బెనర్జీ ఆధార్ రద్దుపై ప్రధానికి ఒక లేఖ రాశారు. పశ్చిమ బెంగాల్లో కొందరి ఆధార్ కార్డులను కేంద్రం తొలగిస్తోంది అని ఆమె ఆదివారం ఆరోపించారు. దానికి గల కారణాలు ఏంటి అని చెప్పి సోమవారం ఆమె మోదీకి లేఖ రాశారు. సామాన్య ప్రజలు, ముఖ్యంగా ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీ వర్గాల వారి ఆధార్ తొలగింపుతో తీవ్ర గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయని పేర్కొన్నారు. ఆధార్ కార్డుల డియాక్టివేషన్ నిబంధనలకు విరుద్ధమని, ప్రజల హక్కులకు భంగం కలిగించడమేనని చెప్పారు. మరి ఇదే మమతా బెనర్జీ ఎంతమంది అక్కడ బంగ్లాదేశ్ నుంచి, బర్మా నుంచి వస్తున్న వాళ్ళకి ఆధార్ కార్డులు ఇచ్చారు? ఎంతమందికి అక్కడ టెంట్లు వేసుకుంటే రేషన్ కార్డులు ఇచ్చారు? ఓటు హక్కు కార్డులు ఇచ్చారు? సంతుష్టీకరణ రాజకీయాల్లో భాగంగా వాళ్ళందరినీ ప్రోధి చేస్తున్నారు. ఇదే మమతా బెనర్జీ ఎన్ని లక్షల మందికి, ఎన్ని లక్షల అక్రమ వలసదారులకి ఆశ్రయం ఇచ్చారు? నిబంధనల్ని తుంగలోకి తొక్కి పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి నిజమైన ఎవరైతే ఉంటారో ప్రజలు, వారికి అందాల్సిన సంక్షేమ ఫలాలన్నీ డైవర్ట్ అయినట్టు కాదా? వీరికి లభించాల్సినటువంటి పథకాలన్నీ వారికి కూడా ఇచ్చినట్లు కాదా? దీనివల్ల ఎవరు నష్టపోతూ ఉన్నారు? ఇది ప్రపంచం చూడట్లేదా? ఇప్పుడు ఇక్కడ ఆధార్ కార్డుల్లో ఏదో గందరగోళం జరుగుతున్నట్లుగా దాన్ని ఒక రాజకీయం చేసే ప్రయత్నంలో భాగంగా మమతా బెనర్జీ వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అక్కడ సందేశ్ ఖాళీలో ఆ అమ్మ అక్కడ ఆడవాళ్ళ పట్ల అన్యాయం, అఘాయిత్యం జరుగుతూ ఉంటే, రేపులు జరుగుతూ ఉంటే ఈవిడ దగ్గరికి వెళ్ళి మొత్తుకుంటే కొంతమంది వాపోతే, మీకు రేపు జరిగిందని మెడికల్ ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా, అంటే మెడికల్ రికార్డ్స్ ఏమైనా ఉన్నాయా అని అడుగుతున్నారంటే, ఒక సాటి స్త్రీని ఒక స్త్రీగా అడుగుతున్నారంటే ఎలాంటి దారుణమైన దయనీయమైన పరిస్థితుల్లో పశ్చిమ బెంగాల్ సర్కార్, పశ్చిమ బెంగాల్ ప్రజలు ఉన్నారు, పశ్చిమ బెంగాల్ సర్కారు వ్యవహరిస్తుందో మనం అర్థం చేసుకోవాలి.